నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ ఉషా. సో చాలా మందికి తెలుసు Ramesh Makeup Academy ఎంతో మంది ఉమెన్స్ని ఎంటర్ప్రెన్యూర్స్గా బయటికి పంపించి ఉపాధి అవకాశాన్ని కల్పిస్తుందని చెప్పుకోవచ్చు. పర్సనల్గా నేను 9 మంత్స్ నుంచి ట్రావెల్ అవుతూ ఉన్నాను. సో నాతో పాటు ఇవాళ రమేష్ గారు ఉన్నారు. ఒకసారి 5th యానివర్సరీలోకి అడుగు పెట్టబోతున్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించి ఒక 30,000కి సంబంధించిన కిట్ని కూడా ఆఫర్ చేయబోతున్నారని వింటూ ఉన్నాము. పూర్తి వివరాలు ఏంటో ఒకసారి రమేష్ గారిని అడిగి తెలుసుకుందాం. Hearty hearty congratulations sir. మీరెంత హ్యాపీగా ఉన్నారో అంతకంటే డబుల్ హ్యాపీగా నేను ఉన్నాను.
ఓకే.
ఎందుకు అంటే నేను హైదరాబాద్లో కొంతమంది స్టూడెంట్స్ని పర్సనల్గా విజిట్ అయ్యి చూశాను. వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కూడా లక్షల్లో పెట్టి ఇక్కడ కోర్స్ నేర్చుకుని, ఆ చిన్న విషయం కాదు రమేష్ గారు, ఎవరైతే ఆడియన్స్ చూస్తున్నారో ఒక ఆడపిల్ల 10 లక్షలకు పైగా ఇన్వెస్ట్మెంట్ పెట్టి పార్లర్ ఓపెన్ చేసి దాని ఇన్విటేషన్ సుమన్ టీవీ వాళ్ళకు కూడా పంపించి విజిట్ చేయండి, ఈ సక్సెస్లో మీరు కూడా ఒక భాగమని మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది.
ఆ!
నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను and proud of you sir.
ఆ! Thank you.
నిజంగా అంత మంచి అవకాశం మేబీ మళ్ళీ మాకు రాదేమో. సో ఈ బ్యాచ్కి వస్తే మనం కనుక చూసుకుంటే 5th యానివర్సరీలోకి అడుగు పెట్టబోతున్నారు. స్టూడెంట్స్కి ఏదో ఒక బెనిఫిట్ చేయాలి, ఎందుకంటే మనతో పాటు వాళ్ళు కూడా ఎదగాలి అని ఒక కాన్సెప్ట్ని మీరు తీసుకుని వెళ్తున్నారు. దీని ఉద్దేశం ఏంటి సార్ అసలు?
ఏం లేదండి. ఈ 5th anniversary సందర్భంగా వీళ్ళకి ఒక కిట్ ప్రొవైడ్ చేయాలి. జనరల్‌గా చూడండి మీరు ఆఫర్ ఉన్నప్పుడు మాత్రమే బర్త్‌డే చేసుకుంటాను అనే టైప్ కాకోకుండా, బర్త్‌డే వచ్చినప్పుడు కూడా మనం ఆఫర్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్ ఇది.
ఎస్, అండ్ నాకు తెలుసు ఇవి ఒక్కొక్కటి ఎంత కాస్ట్ అనేది. పర్సనల్గా లేచినప్పటి నుంచి మేకప్లో మునిగి తేలుతూ ఉంటాను యాజ్ యాంకర్గా.
ఆ! ఇన్ని ఇయర్స్ నుంచి.
నేను కూడా కొన్ని ఇయర్స్ నుంచి నిజం చెప్పాలంటే 10 ఏళ్ళ ప్లస్ అనే చెప్పుకోవచ్చు. వీటి కాస్ట్ మీరు 30,000 అని చెప్తున్నారు కానీ అంతకు మించే ఉందనేది నా ఒపీనియన్. ఎందుకంటే ప్రతిదీ బ్రాండ్ ఇక్కడ అండ్ కనిపిస్తుంది, ఐకానిక్ వాడుతూ ఉన్నారని.
అవునండి.
దాంతోపాటు ఏదైతే హెయిర్కి సంబంధించి కావాలో ఒక బొమ్మను కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
హెయిర్ కట్.
మీరు అంటే ఎంత సార్ దీని వర్త్ ఎగ్జాక్ట్గా ఎంత? 30,000 పైనే ఉందా?
ఆ! 32,000 చేంజ్ ఉందండి.
చేంజ్ ఉంది, 32,000 చేంజ్. ఎందుకు కొత్త వాళ్ళకి ఈ ఆఫర్ ఇస్తున్నారు, పాత వాళ్ళకి ఇవ్వకపోవడానికి రీజన్ ఏంటి? అంటే ఏ కాన్సెప్ట్ దీన్ని తీసుకొని వచ్చారు అసలు?
ఏం లేదండి. కొత్త వాళ్ళకి ఈ యానివర్సరీ సందర్భంగా ఒకటి ఇవ్వటం అనేది ఒకటి జరుగుతుంది.
సో ఈ బ్యాచ్ ఇప్పుడు ఏదైతే ఆగస్టు 5th నుంచి విజయవాడలో జరుగుతుంది, ఆగస్టు 12th నుంచి హైదరాబాద్ జరిగే వాళ్ళకి 30 డేస్ కోర్స్ ఉంటుందండి.
30 days course. Okay.
So ఆ 30 డేస్ కోర్సుకు సంబంధించి వాళ్ళకి కూడా ఇవ్వటం అంటే హ్యాపీ ఫీల్. మేము ఒక సక్సెస్ రేట్లో ఉన్నాం. మేమే కాకుండా ఇప్పుడు ఆ బ్యాచ్ వాళ్ళకి కూడా ఇవ్వాలి అనే ఒక చిన్న హ్యాపీ ఫీల్ అండి.
ఎస్. అండ్ దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే నేర్చుకున్న తర్వాత వెంటనే అవకాశాలు కనిపించాలన్నా కనిపించవు. ఎప్పుడైతే కిట్ కళ్ళ ముందు కనిపిస్తుందో ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంటారు.
కనిపిస్తుంది.
ఆ బ్యాగ్ చూసిన ప్రతిసారి మనం ఒకటి నేర్చుకున్నాము, ఫస్ట్ ఏదో ఒకటి చేయాలని ఆపర్చునిటీస్ వెతుక్కునే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అండ్ దాంతోపాటు రమేష్ మేకప్ అకాడమీలో ఎంటర్ప్రినర్స్గా వెళ్ళడమే కాకుండా ఇక్కడ ఉపాధి అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు అనేది ఒకటి నేను విన్నాను. అంటే ఈ మధ్య కాలంలో పార్లర్స్లో మనం చూసుకుంటే బ్యూటీకి సంబంధించి మేకప్ కూడా వాళ్ళు యాడ్ చేశారు. బట్ దానికి సంబంధించి ఒక స్టూడెంట్ కావాలి, లేదంటే ఒక ఆల్రెడీ నేర్చుకున్న మేకప్ పర్సన్ కావాలి అనుకున్నప్పుడు మనం ప్రొవైడ్ చేస్తున్నామని చెప్తున్నారు.
అవును. పర్సన్ కావాలి.
సో ఇందులో అసలు ఎంతవరకు వాస్తవం ఉంది? అండ్ మన సైడ్ నుంచి కూడా వెళ్తున్నారు అసలు?
వెళ్తున్నారండి. చాలామంది ఏమవుతుందంటే అండి, సెలూన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఆ వర్క్‌లో కొంచెం ఇంట్రెస్టెడ్‌గా ఉండి ఒక రేంజ్‌లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే మేకప్ ఆర్టిస్ట్‌ని హైర్ చేసుకుంటున్నారు. సో అది ఎవరైతే కొంచెం బెటర్‌మెంట్‌గా ఉన్నారో వాళ్ళు కొంచెం మాకేమైనా మ్యాన్ పవర్‌ని ప్రొవైడ్ చేయగలుగుతారా?
అవును.
ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాస్‌లోనూ అడుగుతున్నారు.
అడుగుతున్నారు, తెలుసు సార్. ఎందుకంటే నేనే అంటే ఇంకా ఆడవాళ్ళకి పార్లర్స్ అలవాటు, మేకప్ అలవాటు, మేము తిరుగుతూ ఉంటూ ఉంటాం, ఎక్కడెక్కడ ఏదేది లేదు, ఎక్కడ స్కోప్ ఉందన్న దానిపైన నాకు చాలాసార్లు అనిపించింది. బట్ నేను ఎప్పుడు షేర్ చేయలేదు. నేను ఇంకా చెప్పే టైం వచ్చింది అనుకున్నప్పుడు మీరు ఇది అనేసారు.
అవునండి. అయితే వాళ్ళకి మేకప్ ఆర్టిస్ట్ నీడ్ ఉందండి. జనరల్‌గా పార్లర్స్, సెలూన్స్‌లో వీటితో పాటుగా అందరూ మీకు ఇక్కడికొస్తే మేకప్ కూడా చేయగలుగుతారా అన్నప్పుడు వాళ్ళు లేదండి మేకప్ ఫెసిలిటీస్ లేదు అంటున్నారు. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు దీన్ని కూడా హైర్ చేసుకుంటున్నారు.
ఎస్.
సో ఎవరైనా ఒక పర్సన్ ఉంటే నాకు ఎంప్లాయ్‌మెంట్ కావాలి, మంత్లీ శాలరీలో ఇస్తాను అన్న వాళ్ళని ఎవరైతే ఈ ఆంధ్ర, తెలంగాణ ఏరియాస్‌లో ఉన్నారో నియర్ బై ఉన్న మా పాత స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని నేను వాళ్ళకి అటాచ్ చేయడం జరుగుతుంది.
ఓకే. సో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది ఇక్కడ.
సో ఉంటుందండి.
కొన్నిసార్లు హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్ వాళ్ళు చేసే ప్రాసెస్లో ఇంత పర్ఫెక్ట్గా ఎలా చేయగలుగుతున్నారు అని నాకు డౌట్ వచ్చేది. ప్రాక్టికల్గా ఎప్పుడైతే హెయిర్ స్టైల్ కావచ్చు, నేను ఇక్కడ శారీ డ్రేపింగ్ చేయించుకున్నా, నెయిల్ ఆర్ట్ చేయించుకున్నా, దాంతోపాటు మేకప్ చేయించుకున్నాను, నాతో పాటు నా కో యాంకర్స్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు.
చేయించుకున్నారు.
అంటే అంత 30 డేస్లో అది ఎలా సాధ్యమవుతుంది? అంటే హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్ ఎన్ని అవర్స్ చేయిస్తున్నారు ఇక్కడ? అంటే కొత్త బ్యాచ్కి చాలా మంది వీటిపైన ఇంకా అవగాహన లేదు. సో అవేర్నెస్ని క్రియేట్ చేయడమే నా బాధ్యత కాబట్టి అడుగుతున్నాను.
లేదండి. సో ఇది ఎలా అవుతుందంటే అండి, 30 డేస్ ఉన్న ప్రోగ్రాంలో ఏదైతే వీళ్ళు 10 to evening 6 వరకు అంటే ఒక 8 అవర్స్ వీళ్ళకి ఎవ్రీడే హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్ ఉంటుంది. మేము ఒక కొత్త కాన్సెప్ట్ చెప్పటం, వాళ్ళని వాళ్ళు ప్రాక్టీస్ చేయటం, ఇలా ఎవ్రీడే ఒక 3-4 టైమ్స్ ప్రతి సెక్షన్ని ఏ సిలబస్ అయితే ఉందో, ఈరోజు ఐ మేకప్ జరిగింది, దీన్ని ఈరోజు ఒక 3-4 డేస్ ఇదే కంటిన్యూషన్ వెళ్తూ ఉంటుంది.
ఓకే.
I మేకప్లో ఎన్ని టైప్స్ ఉన్నాయి, ఎలా చేస్తున్నారు ఏంటి, ఈ ప్రాసెస్లో వాళ్ళు లాస్ట్ వీక్ వచ్చేసరికి పర్ఫెక్ట్ అవుతున్నారు. మీరు కూడా మేకప్ చేయించుకున్నారు.
నేను ఐ మేకప్ చేయించుకున్నా, మేకప్ చేయించుకున్నా, శారీ డ్రేపింగ్ చేయించుకున్నా, నెయిల్ ఆర్ట్ చేయించుకున్నా, దాంతోపాటు ఓవరాల్ లుక్, బ్రైడల్ లుక్ కూడా నేను ఒకసారి చేయించుకున్నా. ఇక్కడ దగ్గర 5-6 రకాలు నేనే ప్రయత్నించుకున్నాను ఇక్కడ.
అవును. మీరు చూస్తే, చెక్ చేస్తే మా దగ్గర ఆన్ రికార్డ్స్ ఉంటాయండి. ఎప్పుడు కూడా వీళ్ళు డే 1లో ఎలా వచ్చారు, ఈ 33 డేస్లో ఉన్నప్పుడు ఎలాగ ప్రాక్టీస్ చేశారు, ఏ రోజు ఏం ప్రాక్టీస్ చేశారు, వాళ్ళు ఇన్పుట్ ఎలా ఉంది అనే రికార్డ్స్ మా దగ్గర ఉన్నాయి. ఎవరు వచ్చినా కూడా ఎప్పటికైనా మేము చూపించగలుగుతాం.
ఎస్.
ఎలాగా డే 1లో ఎలా ఉన్నారు,
అవును సార్, నేనే ప్రత్యక్షంగా సాక్షిని ఉన్నాను వాళ్ళకి, నాకు తెలుసు ఆ విషయం.
ఫిఫ్త్ డేలో ఎలా ఉన్నారు, 10th డేకి వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, 20 డేస్లో ఎలా ఉన్నారు, 30 డేస్లో ఎలా ఉన్నారు, ఫైనల్ లుక్స్ అంటే ప్రతిరోజు కూడా హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్ జరుగుతూ ఉంది, ఫైనల్ లుక్స్ జరుగుతూ ఉన్నాయి.
ఎస్.
ఆ రికార్డ్స్ మా దగ్గర ఉన్నాయి. ఎవరైనా కొంతమంది అంటారు, అసలు మీ దగ్గర నేర్చుకున్నారా, మీరు సరిగా నేర్పిస్తున్నారా అని. ప్రతి ఒక్కళ్ళు టైంకి వచ్చి టైం స్పెండ్ చేసి నేర్చుకొని వెళ్ళిన వాళ్ళు, టైం పాస్కి వచ్చే వాళ్ళు అయితే మనం చెప్పలేము.
అవును.
సో ఇక్కడ చేసిన ప్రాసెస్ని వాళ్ళు తర్వాత కూడా డెవలప్ చేసుకోవాలి. ఇక్కడ ఒక నాలెడ్జ్ వస్తుంది.
ఎస్. అవును.
సో ఇది ఒక అకాడమీ. దీన్ని డెవలప్ చేసుకున్న వాళ్ళు ఇప్పటికీ స్టిల్ ఒక రేంజ్లో ఈవెంట్స్ చేసుకుంటున్నారు. కొంతమంది న్యూస్ ఛానల్స్లో ఎంప్లాయ్ లాగా వెళ్తున్నారు, టెలివిజన్లో ఉన్నారు.
అవును.
సో కొంతమంది షాప్స్ మీరు చూశారు, మేకప్ స్టూడియోలు పెట్టుకున్నారు, ప్రోడక్ట్స్ షాప్స్ పెట్టుకున్నారు.
అవును సార్.
సో ఇలా రకరకాలుగా డెవలప్ అవుతుంది.
ఎస్టాబ్లిష్ అవుతూ ఉన్నారు.
అవును.
ట్రూ. ఎస్పెషల్లీ రమేష్ మేకప్ అకాడమీలో ఏంటంటే లోన్స్ పైన అవేర్నెస్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. మీరు ఓల్డ్ వీడియోస్ చూసిన వాటికి సంబంధించిన క్లాసెస్ కూడా మీరు వినొచ్చు, చూడొచ్చు, ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉంటుంది. రమేష్ మేకప్ అకాడమీతో పాటు మీతో సుమన్ టీవీ కూడా ఉంటూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఆగస్టు 5 విజయవాడలో స్టార్ట్ అవబోతుంది కాబట్టి వాళ్ళకి 30,000 గిఫ్ట్, ఎస్పెషల్లీ ఇది వాళ్ళకి ఒక ఆఫర్ అనే చెప్పుకోవచ్చు.
అవును. అవును.
సో మీ సైడ్ నుంచి వాళ్ళకి ఏం చెప్తారు సార్ కొత్త స్టూడెంట్స్కి?
కొత్త స్టూడెంట్స్కి ఏం లేదండి, ఈ అవకాశం 30,000 వర్త్ ఉన్న ఈ ప్రోడక్ట్స్ అన్నీ వాళ్ళకి కావాల్సిందే. సో ఈ వర్త్ ఉన్నది ఆగస్టు బ్యాచ్లో స్టార్ట్ అయ్యే విజయవాడలో నియర్ బై చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎన్రోల్ చేసుకొని జాయిన్ అవ్వచ్చు. ఈ కిట్ని ఫ్రీగా తీసుకెళ్ళవచ్చు.
బా అండ్ హైదరాబాద్ స్టూడెంట్స్?
హైదరాబాద్లో కూడా ఆగస్టు 12 నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఉన్నారో ఈ 30,000 వర్త్ అన్ని బ్రాండెడ్స్ లోన్స్.
అవును, అది క్లియర్గా కనిపిస్తుంది. అది వాళ్ళకు కూడా విజువల్ మనం చూపిస్తాం, నో డౌట్.
సో ఇక్కడ ఏదైతే యూజ్ చేస్తున్నారో ఆ ప్రోడక్ట్సే. సో ఇలా ఈ బ్యాచ్కి ఈ అవకాశం అనేది వచ్చింది.
చక్కటి వరం అని చెప్పుకోవచ్చు.
<chuckles> మేము అనుకోలేదండి, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన థాటే కానీ ఇది వాంటెడ్గా ఇలా చెయ్యాలి అని మాకు కూడా థాట్ రాలేదు.
5th యానివర్సరీ అన్ఎక్స్పెక్టెడ్గా ఎస్, <laughs>
సో మీలాంటి వాళ్ళ సలహాలు ఎవరో మా టీం ఇవ్వటం వల్ల సరే ఓకే చేద్దాం, వీళ్ళకి కూడా ఒకటి ఏదన్నా
బాగుంటుంది కదా అని. నాకు బాగా నచ్చింది ఏంటంటే చాలామంది ఉమెన్స్కి ఏదైతే పని కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుందో దానిపైన ఉత్సాహం అండ్ దాంతోపాటు అవకాశాన్ని వెతుక్కుంటూ ఉంటారు. ఈ ప్రోడక్ట్ ఆ బ్యాగ్ చూసిన ప్రతిసారి మేము నేర్చుకున్నాం ఒక 30 రోజులు, మేము నేర్చుకున్నాం ఒక 30 రోజులు, ఏదో ఒక రకంగా పనిని కల్పించుకోవాలని వాళ్ళని హాంట్ చేస్తూ ఉంటుంది.
ఎత్తుకుంటాం.
ఇది మంచి ఐడియా సార్, ఎవరిచ్చారో తెలియదు కానీ. అండ్ 5th యానివర్సరీలో ఎవరైతే ఆ స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నారో వాళ్ళందరూ లక్కీ అనే నేను చెప్తాను. ఎందుకంటే ఈ ప్రోడక్ట్స్ బై చేయాలి అంటే చిన్న విషయం కాదు. పర్సనల్గా నాకు తెలుసు, ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కటి దొరుకుతుంటుంది, దొరకదు, మనం తిరగాలి, ట్రై చేయాలి.
అవును.
ఆ ఎక్విప్మెంట్కి సంబంధించి మేకప్ ఆర్టిస్టుల తంటాలు ఎంతలా ఉంటాయో 10 ఏళ్ల ప్లస్ ఇండస్ట్రీలో ఉన్న నాకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ చెప్తూ ఉన్నాను, 5th యానివర్సరీలో జాయిన్ అయ్యే స్టూడెంట్స్ అందరూ అదృష్టవంతులే అని చెప్తాను. And thank you so much sir, and all the best, congratulations.
Thank you.